ఇంద్రకీలాద్రిపై నవదంపతులు అయితే సందడి చేస్తున్నారు. వీళ్ళని చూడంగానే ఒక మంచి వైబ్ అయితే వచ్చింది నాకైతే. సో ఏంటి డీటెయిల్స్ ఏంటి, ఈ నవరాత్రుల్లో ఇలా పెళ్లి చేసుకోవడం ఎలా అనిపిస్తుంది, సో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దసరా సందర్భంగా ఒక జంట, అది కూడా ప్రేమికుల జంట అని ఇప్పుడే చెప్తూ ఉన్నారు. సో ఎన్ని ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నారు, ఈ లవ్ మ్యారేజ్ కి కష్టంగా అయిందా ఈజీగా అయిందా, అవన్నీ వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. సో ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంద్రకీలాద్రికి విజిట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
ఓకే, మీరు ఫస్ట్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడే, కానీ యూకేలో ఉంటాము.
ఓకే,
అక్కడ నుంచి ఇంకా మ్యారేజ్ కోసం ఇండియాకి వచ్చి ఇలా 21 డేస్ ఇంకా మ్యారేజ్ చేసుకొని అమ్మవారి గుడి దర్శనానికి ఫస్ట్ ఫస్ట్ వచ్చేసాం.
అమ్మవారి కోసం వచ్చారు. పెళ్ళైన తర్వాత వైఫ్ పేరు చెప్పాలంటారు కదా, సో చెప్పండి మీ వైఫ్ పేరేంటి?
సాయి తేజశ్రీ.
మీరు?
జయ సిద్ధార్థ. జయ సిద్ధార్థ.
చాలా సైలెంట్ గా ఉన్నారు. ఎన్ని ఇయర్స్ లవ్? ఎన్ని ఇయర్స్?
10 years love.
Okay, first ఎవరు ప్రపోజ్ చేశారు?
నేను.
మీరే చేశారు. సో మొత్తానికి సాధించారు. ఎలా అనిపిస్తుంది? 10 ఇయర్స్ స్ట్రగుల్ పోయిందా?
మొత్తం అంతా వన్స్ ఒకసారి ఇంట్లో ఒప్పుకోగానే మొత్తం అంతా స్ట్రగుల్ అంతా హ్యాపీనెస్ వచ్చేసింది. ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా ఫ్రీ.
ఎట్లా అనిపించింది? ఇంట్లో టక్కున అయిపోయిందా, టక్కున ఒప్పుకున్నారా? ఏమన్నా జంపింగ్లు చేజింగ్లు ఇలాంటివి ఏమైనా జరిగినాయి? అంటే యూకే అన్నారు కదా, యూకే నుండి ఇక్కడికి దాకా ట్రావెలింగ్ అంటే మామూలు విషయం కాదు. సో ఇద్దరు యూకేనేనా?
ఇద్దరం ఒకే కాలేజ్ ఇక్కడ విజయవాడలో, నలంద.
ఏ కాలేజ్? నలంద కాలేజ్.
ఆ తర్వాత నాకు యూకేలో స్టడీస్ మాస్టర్స్ నుంచి జాబ్ వచ్చింది, అక్కడ సెటిల్ అయిపోయాను. తర్వాత తిన్ను ఇంట్లో ఒప్పించుకొని ఇద్దరం మ్యారేజ్ చేసుకున్నాం.
తను ఒప్పించిందా, మీరు ఒప్పించారా?
అంటే మేము యాక్చువల్లీ డిగ్రీలో ఫ్రెండ్స్. తర్వాత తను యూకే వెళ్ళారు, అక్కడ సెటిల్ అయ్యారు జాబ్ తెచ్చుకొని. తర్వాత మళ్ళీ రిటర్న్ ఇండియా వచ్చి వాళ్ళ పేరెంట్స్ని మా పేరెంట్స్ని ఒప్పించి ఫైనల్గా 25లో మ్యారేజ్ చేసుకున్నాం.
ఓకే, నమ్మకమైన ప్రేమగా కనిపిస్తున్నారు. అన్ని సంవత్సరాలు వెయిట్ చేశారు మీకోసం. మీరు కూడా అక్కడ తిన కోసం అబ్రాడ్స్ వెళ్ళి కూడా మళ్ళీ వచ్చి మ్యారేజ్ చేసుకున్నారంటే నిజంగా గ్రేట్ థింగ్ అని చెప్పుకోవచ్చు. సో పెళ్ళి ఎక్కడ జరిగింది?
విజయవాడలోనే వైఎస్ఆర్ రెడ్డి కళ్యాణ మండపం, పైపుల రోడ్.
సో మీరు చెప్పండి, అన్నీ ఆయనే చెప్తున్నారు కానీ సో ఏంటి ఆయనలో ఏం నచ్చి పెళ్లి చేసుకున్నారు?
సేమ్ ఇంకా లైక్ మా డాడీ లాగా చూసుకుంటాడు, కేరింగ్ అంతా.
సో ఇంకేం కావాలి, ఒక్క మాటతో ఈ మాటతోనే అయిపోయింది. ఇంకా లైఫ్ అంతా హ్యాపీగా ఉండండి. సో డాడీ అంటేనే అక్కడే అర్థమైపోయింది అందరికీ కూడా. సో పెళ్ళి ఎలా జరిగింది? పేరెంట్స్ అందరూ కూడా బ్లెస్ చేశారా?
అంటే రీసెంట్గా మా డాడీ చనిపోయారు 3 months back. So మా మమ్మీ అన్నయ్య అందరు కలిసి బాగా చేశారు.
సో పెళ్ళి అవ్వంగానే ఇంద్రకీలాద్రికి రావడం ఎలా అనిపిస్తుంది? ఈ దసరా నవరాత్రుల్లో నార్మల్గా పెళ్ళిళ్ళు అవ్వడమే చాలా రేర్, అసలు ముహూర్తాలు ఉండవు అది ఇది అని కూడా చెప్తూ ఉంటారు. సో ఈ నవరాత్రుల్లో అమ్మవారి ఆశీస్సులతో అలా పెళ్లి చేసుకోగానే ఇలా ఇంద్రకీలాద్రికి రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది. అంటే మేము మ్యారేజ్కి ముందే అనుకున్నాము, మ్యారేజ్ అవ్వగానే ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకుని తర్వాత వెంకన్న బాబు దర్శనం చేసుకోవాలని ముందే అనుకున్నాం. సో నైట్ మ్యారేజ్ అయింది. సో మార్నింగ్ ఇంకా స్టార్ట్ అయ్యి వచ్చేసాం ఇంకా. సో అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా చేశారు. వాటర్ బాటిల్స్ కానీ సెక్యూరిటీ కానీ మొత్తం చాలా బాగుంది. So I'm so happy.
తను చెప్పింది మీ డాడీలో చూసుకుంటా, మా డాడీలో చూసుకుంటారని చెప్పి, మీరు చెప్పండి.
తను ఒక వే ఆఫ్ సీయింగ్ అన్ని విధానం అన్నీ నచ్చి. <laughs> Way of behaviour.
కళ్ళు నచ్చినాయి అని చెప్తున్నారా? Way of behaviour. So తను కూడా మిమ్మల్ని మీ మమ్మీలా చూసుకుంటారని అనుకోవచ్చా?
అంతకు మించను.
అంతకు మించి మీరు హ్యాపీయేగా
హ్యాపీయే.
ఈ మాటతో? సో ఏంటి ఎలా ఫీల్ అవుతున్నారు? లైఫ్ లాంగ్ ఎలా లీడ్ చేద్దాం అనుకుంటున్నారు? యూకే వెళ్ళిపోతారా, ఇక్కడే సెటిల్ ఏమన్నా?
యూకే వెళ్ళిపోతాము. అంటే ఫస్ట్ తను వెళ్తాడు, జాబ్ కదా అక్కడ. సో నేను వీసా ప్రాసెస్ అదంతా చూసుకుని ఒక 3 మంత్స్ తర్వాత నేను కూడా వెళ్ళిపోతాను.
సో కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకి ఏం చెప్తారు? ఇప్పుడు మీరు ఇలా చాలా అన్యోన్య దంపతులుగా కనిపిస్తూ ఉన్నారు, కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకున్నారు, ఇన్ని ఇయర్స్ వెయిట్ చేశారు, చాలా మంది కూడా బ్రేకప్స్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. మీరు స్టాండ్ గా ఉండడానికి, ఒక రిలేషన్ స్టాండ్ గా ఉండడానికి ఎటువంటి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే నేను చెప్పేది ఏంటంటే ఏ కపుల్కైనా సరే ఫస్ట్ లైఫ్లో ఇద్దరు సెటిల్ అయిన తర్వాతే మ్యారేజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి తర్వాత ఫ్యూచర్లో చిల్డ్రన్ కానీ ఏదైనా ప్లాన్ చేయాలన్నా వాళ్ళకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలనేదే నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. సో మేము 10 ఇయర్స్ లవ్ చేసుకున్నా కూడా సెటిల్ అయిన తర్వాతే చేసుకోవాలనేది మా డ్రీమ్. సో అందుకని చెప్పి సెటిల్ అయిన తర్వాతే మ్యారేజ్ చేసుకున్నాము.
సో పెళ్ళయ్యాక చాలా మందిది మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. సో ఏంటో చెప్పండి. పెళ్ళైన తర్వాత కూడా చాలా మంది మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. సో అలా జరగకుండా ఉండాలంటే ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. మీ నుండి ఏం సజెస్ట్ చేస్తారు? చిన్న టిప్స్ ఏమైనా ఇస్తారా?
మిస్అండర్స్టాండింగ్స్ అంటే ఇప్పుడు ఎప్పుడన్నా తనకి కోపం వచ్చినా మనం అడ్జస్ట్ అవ్వాలి, మనకు కోపం వచ్చినా తను అడ్జస్ట్ అవ్వాలి. అలా ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉంటే మనం లైఫ్లో లీడ్ చేస్తాము.
ఈ ఒక్క క్వాలిటీ చాలా అనుకోండి కదా మీకు. ఎప్పుడు సారీ ఆవిడతోనే చెప్పించుకుంటారా?
అలా ఏమి. ఆ!
సో మీరేం చెప్తారు ఇప్పుడున్న కపుల్కి కానీ, లేదు అంటే ఇప్పుడు వచ్చే చాలా మంది బ్రేకప్స్ అవుతూ ఉన్నాయి, ఒక అండర్స్టాండింగ్ కపుల్ లాగా, ఒక చూడముచ్చటైన జంటలాగా లైఫ్ లాంగ్ లీడ్ చేయాలి అంటే ఏం సజెస్ట్ చేస్తారు?
ఒకళ్ళ మధ్య ఒకరికి సీక్రెట్స్ లేకుండా ఉండి, ఇద్దరు ఫ్రీగా, ఫెయిత్‌గా, అండర్‌స్టాండింగ్‌గా ఉంటే ఆటోమేటిక్‌గా వాళ్ళు ఎక్కడున్నా సరే, ఎన్ని దేశాల అవతల ఉన్నా సరే కలుస్తారు.
కంగ్రాచులేషన్స్ మా Mega9tv తరఫున. లైఫ్ లాంగ్ ఇలాగే హ్యాపీగా ఉండాలి. ఇన్ని ఇయర్స్ వెయిట్ చేశారు మీ లవ్ చేసుకొని పెళ్లి చేసుకొని. సో లైఫ్ లాంగ్ కూడా అమ్మవారి ఆశీస్సులతో ఇంకా లైఫ్ లాంగ్ కూడా ఇలాగే లీడ్ చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. All the best and congratulations.
Thank you very much.
Thank you.
Thank you so much. So ఒక నవదంపతులు అమ్మవారి ఆశీస్సుల కోసం పెళ్ళైన తర్వాత వెంటనే అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చారు. సో 10 ఇయర్స్ ఒక ప్రేమ ఫలించింది. ఆ అమ్మవారి ఆశీస్సుల కోసం యూకే అక్కడ విజయవాడ నుంచి కూడా ఒక ప్రేమ చూడముచ్చటైన జంట అయితే ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు. చాలా చక్కగా అనిపిస్తుంది. ఇలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా అందరి మీద ఉండాలని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.